వీక్షణాయ నమః, దైత్యసమన్య నమః, సర్వలోకసంకర్య నమః, సర్వాదిధాత్రే నమః, సావిత్రే నమః, సచ్చిదానందరూపిణ్య నమః, ఓం మహాలక్ష్మీ నమః, ఓం మహాసరస్వత్యై నమః, ఓం మహాదుర్గాయ నమో నమః, శ్రీ మహాత్రిపురసుందర్య నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఓం శ్రీం హ్రీం ఐం ఓం ఐం క్లీం సౌ సౌ క్లీం ఐం ఓం శ్రీం హ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం దుం దుర్గాయ నమో నమః. ఓం శ్రీం హ్రీం ఓం కమలా కమలాలయ ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమో నమః. ఐం వరదవాగ్వాగ్న్య మహాసరస్వత్యై నమః. ఓం శ్రీం మహాసరస్వత్యై నమః. శ్రీమత్ త్రిపుర సుందర్యే నమో నమః. rajam RTC కాంప్లెక్స్ దరిలో ఉండేటటువంటి శ్రీ నవదుర్గ టాక్సీ యూనియన్ ఆధ్వర్యంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నిర్వహించబడుతున్నటువంటి ఈ దేవీ శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈరోజు దుర్గాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇవాళ అమ్మవారికి సహస్ర కలువలతో అర్చన చేసుకోవడం జరిగింది. ఇవాళ దుర్గా అవతార స్వరూపంలో అమ్మవారు భక్తులందరినీ కూడా అనుగ్రహించడం జరుగుతోంది. దుర్గా అంటేనే ఒక వ్యక్తిలో ఉండేటటువంటి దుర్గములను అంటే చెడుని సంహరించేటటువంటి శక్తి స్వరూపం ఏదైతే ఉందో ఆవిడే దుర్గా. దుర్గాసురుడు అనేటటువంటి రాక్షసుతో యుద్ధం చేసి ఈ రోజు దుర్గా స్వరూపంగా అమ్మవారు విజయాన్ని పొందినటువంటి పర్వదినమే ఈ యొక్క దుర్గాష్టమి. స్వస్తి.
జై దుర్గా భవానీకి, నవదుర్గా మాతాకు, రాజరాజ దేవికి, గాయత్రి మాతాకు.